ఈరోజు మనము ఒక పండగ వాతావరణం చేసుకుంటున్నామంటే మనకిచ్చిన ధన్యత మందకృష్ణ అన్న గారు. ఎందుకంటే మరి ఎక్కడో చిన్న గ్రామంలో పల్లెటూరులో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అని తన కాడి మోసుకొని అదే కాడే నల్ల ఈ కండువా అయితే ఈ కండువ వేసుకొని పల్లె పల్లెలు వాడు వాడులు పాదయాత్రలు తిరుగుతూ రక్తము భూమికి చెందించి ఆయన పాదయాత్ర చేస్తున్నప్పుడు ఆయనతో పాటు నడిచిన వాళ్ళు చాలా మంది. మరి అయితే ఆయనతో పాటు ఉండి అమరులైనటువంటి 11 మందికి కూడా ఈరోజు మేము శిరస్సు వచ్చి నమస్కరిస్తున్నాం. అయితే మరి వర్గీకరణ అనేది ఏమని మన నరేంద్ర మోడీ చూస్తున్నప్పుడు జనసమీకరణ చూసి మరి నా చోటబాయ్ నా తమ్ముడు అని ఆయన కౌలించుకొని నీకు వర్గీకరణ 30 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నవే, దీన్ని ఎవరు గుర్తించలేరా? ఒక పక్క కాంగ్రెస్ పార్టీ అయితేనేమి, ఇంకొక పార్టీలు అయితేనేమి, ఏ పార్టీ కూడా గుర్తించలేనప్పటికీ అయితే నరేంద్ర మోడీ గారు గుర్తించి మరి ప్రధానమంత్రి గారు గుర్తించి ఆయనకి వర్గీకరణ చేస్తామని మాట ఇచ్చిన ప్రకారంగానే ఈరోజు వర్గీకరణ మనకి పండగ దినంగా మార్చినటువంటి నరేంద్ర మోడీ గారికి మనం ఎంతో కృతజ్ఞత తెలియజేసి ఉండాలని చెప్తున్నాను. అయితే మన రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మొట్టమొదటిసారిగా నేను వర్గీకరణకు అంగీకారం అని చెప్పినటువంటి మొట్టమొదటి వ్యక్తి మన నారా చంద్రబాబు నాయుడు. అయితే అదే విధంగానే తక్కువ సమయంలోనే 8 నెలలు పరిధిలోనే వర్గీకరణకి మనకి ఇచ్చేసినాడు. అయితే దీనికి కారణం ఏంటంటే ఆ రోజు కాడు మోసినటువంటి మరి మందకృష్ణన్న, ఇగో భారత రాజ్యాంగం రాసినటువంటి మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 59 కులాలు ఉప కులాలు దళితులుగా ఉన్నారని ఆయన భారత రాజ్యాంగంలో రాసి ఆయన 4 సంవత్సరాలకే ఆయన తుది శ్వాస విడిచినట్టుగా ఉన్నాడు. అయితే ముదాసది బిల్లులో మరి 10 సంవత్సరాలకు ఒకసారి, 10 సంవత్సరాలకు ఒకసారి దాన్ని కమిటీ వేసి అమలు పరచాలని సిద్ధాంతం చేస్తున్నప్పుడు మన నేత, మన మాదిగ నేత మరి బాబు జగ్జీవన్ రామ్ మరి దాన్ని కడి మోసుకొని జీవం పోసినటువంటి వ్యక్తి. అయితే జీవం పోసినటువంటి ఈ వ్యక్తి ఈరోజు వర్గీకరణకి మనం అమలుగా ఉన్నాం. అయితే 59 ఉపకులాలు ఏమైతే ఉన్నాయో 59 కుటుంబాలకు కూడా అన్నం పెట్టినటువంటి ఒకే ఒక మహనీయుడు మన మందకృష్ణ మాదిగ. అయితే ఒక మాదిగ జాతి కూడా కాదు, మన ఇండియాలో ఉన్నటువంటి ప్రతి జాతి బిడ్డ కూడా ఈ ఈ ఈ గౌరవం దక్కాల్సిందే. ఎందుకంటే ప్రతి కుటుంబానికి ఆయన న్యాయం చేసిన వ్యక్తి. ఒక మాదిగ జాతికే కాదు, ఒక మాల జాతికే కాదు, ఒక డెంబుల్ జాతికే కాదు, ఒక రెడ్డి జాతికే కాదు, భారత రాజ్యాంగంలో రాసినటువంటి ప్రతి మనిషి కూడా.
లేదు సార్, వాయిస్ అయిపోయినాక కవర్ చేయాలి. వాయిస్ అయిపోయినాక కవర్ చేస్తే.